హాయ్ అండి, welcome to umaskitchen. ఈరోజు kalakand చాలా ఈజీ వేలో ఎలా చేసుకోవాలో చూద్దామండి. మనకి ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడే చేసుకోవచ్చు. తక్కువ టైంలో kalakand ప్రిపేర్ చేసుకోవాలంటే ఇది చాలా ఈజీ వే అండి. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. నేను 2 లీటర్స్ పాలు తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టుకుని అందులో ఫస్ట్ హాఫ్ లీటర్ పాలు పోసుకుని స్టవ్ మీద పెట్టి మరిగించుకోవాలి. ఇలా కలుపుతూ ఉండాలండి కంటిన్యూగా, అడుగు అంటుకోకుండా ఇలాగే కలుపుతూ ఉండాలి. ఫుల్ ఫ్యాట్ మిల్క్ తీసుకోండి, చాలా బాగా వస్తుంది. పాలు బాగా చిక్కబడేంత వరకు కలుపుతూ ఉండాలి. ఇవి ఇలా మరుగుతూ ఉంటాయండి. ఈలోపు పనీర్ చేద్దామండి. వేరే గిన్నెలో 1.5 లీటర్ వరకు పాలు తీసుకుని వేడి చేసుకోవాలి. పాలు కాగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం పాలు విరగొట్టాలండి. పాలు విరగటానికి ఒక బౌల్లో 2 టేబుల్ స్పూన్ వెనిగర్ తీసుకుని వాటర్తో డైల్యూట్ చేసుకోవాలి. తర్వాత కొంచెం కొంచెం పాలల్లో యాడ్ చేసుకుంటూ పాలు ఇరిగేంత వరకు పోసుకుంటూ ఉండాలండి. పాలు మొత్తం ఇలా విరిగిపోవాలండి. చూడండి ఎంత సాఫ్ట్ పనీర్ ఉందో. ఇప్పుడు దీన్ని మనం స్ట్రెయిన్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకుని పైన ఒక స్ట్రెయినర్ పెట్టుకోండి. ఈ విరిగిపోయిన పాలు పోసుకుంటే మనకి పనీర్ ఇంకా వాటర్ సపరేట్ అయిపోతుందండి. అప్పుడు పనీర్ని మనం మంచినీళ్ళతో వాష్ చేసుకోవాలండి. ఎందుకంటే పులుపు ఏమన్నా ఉంటే అదంతా దిగిపోతుంది. వాటర్ అంతా తీసేయాలి, మ్యాక్సిమం అంతా వాటర్ తీసేయాలి. లేకపోతే ఒక క్లాత్ పెట్టుకొని అందులో పనీర్ వేసుకుని ఒకసారి ఇలా పిండేయండి. పనీర్లో ఉన్న వాటర్ అంతా వచ్చేస్తుంది. తర్వాత ఒక ప్లేట్లో వేసుకుని చూడండి ఇలా మొత్తం నలిపేయండి. ఇప్పుడు మన పనీర్ రెడీ అయిపోయింది కదా. ఒకవేళ మీకు పనీర్ చేసుకోవటానికి ఇబ్బంది అయితే మనం డైరెక్ట్గా బయట పనీర్ కూడా తెచ్చుకోవచ్చు. అలా కూడా మనం గ్రేట్ చేసుకుని పనీర్ ఇందులోకి వాడుకోవచ్చు అండి. అయితే ఇప్పుడు పనీర్ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు హాఫ్ లీటర్ పాలు మరుగుతూ ఉన్నాయి చూడండి. ఫస్ట్ హాఫ్ కప్ షుగర్ వేసుకోండి. ఒకవేళ మీకు తీపి తక్కువ అనిపిస్తే తర్వాత అయినా లాస్ట్లో యాడ్ చేసుకోవచ్చు, మీరు తినే స్వీట్ని బట్టి. చూడండి బాగా చిక్కబడిపోయినాయి. ఇప్పుడు అందులో పనీర్ వేసుకోవాలి. పనీర్ వేసుకున్న తర్వాత చక్కగా ఇలా కలుపుకోవాలి. తర్వాత కొంచెం యాలకుల పొడి కూడా వేసుకోండి.
ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి కూడా వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. చూడండి, ఆల్మోస్ట్ మన kalakand రెడీ అయిపోయిందండి. బాగా థిక్ అయిపోయింది. ఇలాంటిది ఏమన్నా ఒకటి గిన్నె లాంటిది కానీ ఒక ప్లేట్ అయినా తీసుకోవచ్చండి. దానికి నెయ్యి అప్లై చేసుకోవాలి. మొత్తం నెయ్యి అప్లై చేసుకున్న తర్వాత ఇప్పుడు మన మిక్చర్ని అందులో వేసుకుని చక్కగా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుని పక్కన పెట్టేయండి. అది గట్టిపడేంత వరకు వెయిట్ చేయాలి. తర్వాత పైన పిస్తా ఇలా చల్లుకోండి. 2 గంటలు అలా వదిలేయండి. చల్లబడిన తర్వాత ఇలా కట్ చేసుకోండి. మీకు కావాల్సిన సైజ్ బట్టి కట్ చేసుకోండి. ఇంతే అండి, చాలా సింపుల్గా kalakand ఇంట్లోనే చేసుకుని ఎంజాయ్ చేయొచ్చు. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching.